हेलो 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 इनको माइक इंको मैक् दयच पैकि दयच इंको मैक् कांग्रेस प्रेसिडेंट मार्जुन जी मेंबर्स कांग्रेस वर्किंग कमीटी लीडर्स पार्टी वर्कर्स मई ब्रदर्ड सिस्टर्स अंदर की नमस्कार తెలంగాణలో ప్రజాధికారికి అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను ఐమ్ ఫీల్ విత్ జాయ్ టు బీ హియర్ టుడే విత్ యూ ఆన్ దిస్ హిస్టారిక్ డే టు మేక్ అనౌన్స్మెంట్ విచ్ విల్ ఇంపవర్ మై అడియర్ సిస్టర్ ఆఫ్ తెలంగాణ సంతోషిస్తున్నాను నా అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ముళ్ళు మీతో ఈ ఆనందం పంచుకోవడానికి మీకు అధికారం ఇవ్వడానికి మహాలక్ష్మి మహాలక్ష్మి విచ్ మీన్స్ రూపీ 2500 మంత్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవిని మహాలక్ష్మి అనే మహిళలకు నెలకి 2000 రూపాయలు 2500 రూపాయలు ఇవ్వబోతున్నాము గ్యాస్